విజయ్ దేవరకొండ రష్మిక మందన్న రిలేషన్షిప్లో ఉన్నారనే వార్తలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. దీన్ని నిజం చేస్తూ గతంలో ముంబై ఎయిర్పోర్టులో ఒకే కారులో ట్రావెల్ చేస్తూ కెమెరా కంటికి చిక్కారు. రిలేషన్షిప్ వార్తలను తోసిపుచ్చకపోవడం ఈ అనుమానాలకు మరింత బలాన్ని ఇచ్చింది. ఈ పరిస్థితుల మధ్య విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న కలిసి అమెరికా టూర్కు వెళ్లనున్నారు. ఈ మేరకు వారికి ఆహ్వానం సైతం అందింది. ఈ విషయాన్ని వారిద్దరూ అధికారికంగా వెల్లడించారు. ఆగస్టులో అమెరికా వెళ్లనున్నట్లు తెలియజేశారు. తమ అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై ఓ వీడియోను పోస్ట్ చేశారు. న్యూయార్క్లో జరగనున్న ఇండియా డే పెరేడ్కు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న గ్రాండ్ మార్షల్స్గా ఎంపికయ్యారు. వారిద్దరూ ఈ పెరేడ్ను లీడ్ చేయనున్నారు. దేవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు పదిహేనవ తేదీన అమెరికాలో జరిగే వేడుకల్లో పాల్గొననున్నారు. అదే నెల పదిహేడవ తేదీన మ్యాడిసన్ అవెన్యూ మాల్లో జరిగే ఇండియా డే పెరేడ్కు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న లీడ్స్గా వ్యవహరించనున్నారు. వీరిద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్పై వార్తలు వస్తున్నా ప్రస్తుత పరిస్థితుల్లో జాయింట్గా అమెరికా వెళ్లబోతుండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. చాలా కాలం తర్వాత ఓ బహిరంగ కార్యక్రమంలో కలిసి కనిపించబోతుండడం ఇదే మొదటిసారి అవుతుంది. ఆగస్టు పదిహేడవ తేదీన న్యూయార్క్లో జరిగే ఇండియా డే పెరేడ్కు గ్రాండ్ మార్షల్గా వ్యవహరించబోతుండడం తనకు దక్కిన అరుదైన గౌరవం అని పేర్కొన్నారు.